మిస్ మా బస్సుని ఇంకొక బస్సు కొట్టేయబోయింది. వర్షం బాగా పడుతుంది ఈరోజు, అంటే అలా చల్లగా ఉంది క్లైమేట్. సో ఇప్పుడే బస్సు దిగాం. గుడ్లు, వంకాయ, రొయ్య వేసుకొని కూర చేసుకుందాం. అసలు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదిగో వంకాయ, గుడ్డు, ఎండు రొయ్యలు వేసి చేశానబ్బా. ఆ పులుపు, కారము, ఆ గుడ్డు, ఆ రొయ్యలు, ఆ స్మెల్ అసలు మామూలుగా ఉండదు. ఇరగదన్నేయటమే. అసలు పూణేలో ఈ విధంగా కూరతో తినడం అనేది మహారాష్ట్రలో ఏడ దొరకదు. మనం చేసుకోవాల్సిందే, ఎక్కడ కనపడవు ఇట్లాంటి కూరలన్నీ. అసలు ఎంత కమ్మగుందో తెలుసా, వంకాయ మామూలుగా ఉడకల, రొయ్య అసలు పంటి కిందకు తగులుతా ఉంది ముద్ద ముద్దకి. గుడ్డు గట్టిగా మామూలుగా లేదు అసలు. చూపిస్తాను. ఈ విధంగా పెట్టుకొని కలుపుకొని ఒక ముద్ద. బా, వేరే లెవెల్ అసలు. బాబా.